అండి సారీస్ చూస్తున్నారు కదా, ఇది కాటన్ శారీ అండి. ఇది రేటు కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. ఏంటంటే మనకి బయట షాప్లో కూడా మనకి ఇంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరండి. జస్ట్ ఇది ఏం చూస్తున్నారు కదా, ఇది కాటన్దే. సో మనకి పెద్దవాళ్ళు కట్టుకునేదండి. సో ఇది ఏంటంటే సమ్మర్ కదా, ఈ సమ్మర్లో కట్టుకునేలాగండి. ఇది బాగా తక్కువ అండి, టూ ట్వంటీ పడుతుంది, అంటే రెండు వందల ఇరవై రూపాయలు అండి కాటన్ చీర. ఎవరికైనా కావాలంటే మీకు ఆన్లైన్. సో చూస్తున్నారు కదా, ఇది కూడా కాటన్ శారీయేనండి. చాలా చాలా బాగుంటుంది. ఇది పింక్ కలర్ వచ్చింది, చూస్తున్నారు కదా. మనకి బార్డర్ ఏమో ఈ రంగు వచ్చిందండి. మనకి బాగా తక్కువ ప్రైస్ అండి. మనకి షాప్లో కూడా ఎంత తక్కువకి ఎవరు ఇవ్వరు, అంత తక్కువకండి. ఎవరికి కావాలన్నా కూడా నేను ఆన్లైన్లో మీకు కొరియర్ చేస్తానండి. బాగా తక్కువేనండి, టూ ట్వంటీ పడుతుందండి. నాకు డెలివరీ ఛార్జీ ఒక ఫిఫ్టీ అండి, టూ సెవెంటీ పడుతుందండి. సో ఎవరు కావాలన్నా కూడా మీకు నేను పంపిస్తానండి. అంత తక్కువ కండి మన షాప్లో కూడా దొరకదు, అంత క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో చూస్తున్నారు కదా ప్రతి ఒక్కళ్ళు కూడా. సో నా వీడియో కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు దయచేసి. ఇంకా ఎక్కువ మంది చూస్తారండి. సో మనం ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే మనం ఏదో ఒక ప్రాబ్లం ఉండి మనం హెల్ప్ చేయలేము. సో లేని వాళ్ళు వీడియోస్ చూడడం వల్ల మనకి వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది. మనం మనీ ఇవ్వకపోయినా పర్వాలేదండి, వాళ్ళకి మనం ఈ రకంగా హెల్ప్ చేసినట్టు అవుతుందండి. సో ఈ సారీ ఎవరికి కావాలన్నా ఓన్లీ డెలివరీ ఛార్జ్ అయితే ఫిఫ్టీ పడుద్ది. సో దయచేసి చూడండి, ఎంతో చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి సమ్మర్ కదా, సమ్మర్లోని కాటన్ శారీ అన్నది బాగా ఎక్కువగా దొరుకుతూ ఉంటుందండి. ఏంటంటే మనకి చాలా చాలా బాగుందండి క్వాలిటీ పరంగా కూడా. సో ప్రతి ఒక్కరు చూస్తున్నారు కదా, మనకి పింక్ కలర్ వచ్చింది, దీని బార్డర్ ఇలాగా డిజైన్ డిజైన్ కింద వచ్చిందండి. సో మీరే చూస్తున్నారు కదా లైవ్లో, చాలా చాలా బాగుంటుందండి శారీ అంతా కూడా. ఇది ఒక కలర్ అండి. ఇది యాక్చువల్గా ఈ కలర్ అసలు దొరకదు మనకి కాటన్ శారీస్లోనండి. చాలా చాలా బాగున్నాయండి. యాక్చువల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో దీనికి డిజైన్ ఎలా వచ్చిందండి, వారా మధ్యలో ఇలా ఫ్లవర్ ఫ్లవర్ కింద వచ్చిందండి మనకి. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ కలరు చాలా మందికి ఇష్టమండి. ఈ కలరు గమ్మున దొరకదండి. ఈ కలరు యాక్చువల్గానే చాలా బాగుంది కదండి. ఇది కూడా అంతేనండి, టూ ట్వంటీ పడుతుందండి. ఓన్లీ డెలివరీ ఛార్జీ ఒక ఫిఫ్టీ అండి, టూ సెవెంటీ అండి. టూ సెవెంటీకి కాటన్ చీర అంటే చాలా బాగుంటుంది కదండి. సో క్వాలిటీ కూడా చూసారా, చాలా చాలా బాగుంటుందండి. సేమ్ మన పెద్దవాళ్ళు కట్టుకొచ్చిన ఇంట్లో మనకి నానమ్మలైనా అమ్మమ్మల వరుస అయినా అమ్మల వరుస అయినా వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, అంత వీలుగా ఉంటుందండి. ఈ సారీ చాలా చాలా బాగుంటుందండి. క్లాత్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది కావాలనుకున్న వాళ్ళందరూ కూడా జస్ట్ ఒక మెసేజ్ చేయండి ఇన్బాక్స్లోనండి. మెసేజ్ చేస్తే కొలి కొరియర్ ఛార్జ్ ఫిఫ్టీ పడుతుందండి మనకి. నెక్స్ట్ ఇంకో సారీ అండి. ఇదైతే చాలా బాగుంది కదండి. లుక్ పరంగా చూడడానికి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీంట్లోనేమో గ్రీన్ కలర్ ఇలాగా మధ్య మధ్యలో ఫ్లవర్స్ కింద వచ్చినాయండి. శారీ అంతా కూడా సేమ్ మనకి ఏంటంటే ప్రింటింగ్ వేసినట్టు వచ్చిందండి. ప్రింటింగ్ ప్రింటింగ్ కూడా పోదండి. సో చాలా బాగుంటుందండి శారీ అంటే. బార్డర్ ఇలాగా వార్ బార్డర్ కూడా వచ్చిందండి. ఇది కూడా టూ ట్వంటీ అండి. చాలా చాలా బాగుంటుంది కదండి. ఓన్లీ డెలివరీ ఛార్జ్ ఫిఫ్టీ పడుతుందండి. సో ఎవరికి కావాలన్నా కూడా బాగా మీరు మెసేజ్ చేయండి. సారీ అండి, బాగా మెసేజ్ చేశారంటే మీరు డెఫినెట్గా నేను శారీస్ అవి కూడా పంపుతూ ఉంటాను. ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి. ఓన్లీ డెలివరీ ఛార్జీ అయితే ఫిఫ్టీ పడుద్ది. మనకైతే బయట అయితే హండ్రెడ్ అలా పడుద్దండి. డెలివరీ ఛార్జీ ఓన్లీ ఫిఫ్టీ అండి డెలివరీ ఛార్జీ. శారీ ఏమో టూ ట్వంటీ కదండి, డెలివరీ ఛార్జీ ఎయిటీ కదండి. మొత్తం టూ ఎయిటీకి శారీ, టూ సెవెంటీకి శారీ వచ్చేస్తుందండి. మన కాటన్ శారీ ఎంతో బాగుంటుందండి క్వాలిటీ.